వీక్షకులకు నమస్కారం. ప్రియ భగవద్బంధువులారా, కార్తీక మాసం సందర్భంగా మనం కార్తీక పురాణ పారాయణం ఈరోజు ఇరవై ఒకటవ అధ్యాయము పురంజయుడు కార్తీక ప్రభావం గురించి తెలుసుకొనుట. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఈ విధంగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంభోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగినది. ఆ యుద్ధములో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతో ఖడ్గ, గద, బాణ, పరశువు మొదలగు ఆయుధాలు ధరించి వండోదరులను ఢీకొనుచు హూంకరించుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు భేరీ దుందుభులు వాయించుకొనుచు శంఖమును పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షలకై పోరాడిరి. ఈ రణభూమి ఎందు చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగుల గుర్రముల కళేబరాల దృశ్యములే కనిపించుచూ ఉన్నవి. ఆ మహాయుద్ధమున వీరత్వము చూసి చచ్చిపోయిన ప్రాణులను తీసుకెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానముపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు కొనసాగినది. కాంభోజాది భూపాలుర సైన్యము చాలా నష్టమైపోయెను. అయినను మూడు అక్షౌహిణుల పురంజయుని సైన్యమునెల్లా అతి సాహసముతో పట్టుదలతో ఓడించిరి. పెద్ద సైన్యము ఉన్న పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచూ ఉండెను. ఆ సమయములో వశిష్ఠుల వారు వచ్చి పురంజయుని ఊరడించి, ఓ రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని. నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతు లేకుండా పోయినది. ఇకనైనను సన్మార్గుడవై ఉండుమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాట వినలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడవై ఉన్నందువలననే ఈ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇకనైనా నా మాట ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములని ఎరుంగుము. నీవు చింతతో కృంగిపోవుట ఏలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలదా? నా హిత ఉపదేశములు ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి కావున స్నాన జపాది నిత్యకర్మలు ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామస్మరణను చేయుచు నాట్యము చేయుము. ఇట్లు వనర్చినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాక శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషమొంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తుడవై దుష్ట సహవాసము చేయుట చేత కదా నీకీ అపజయము కలిగినది. కావున లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియజేసినట్లు చేయుము అని హితోపదేశము చేసెను. అంతట పురంజయుడు సరేనని వశిష్ఠుల వారికి నమస్కరించెను. ఇంతటితో స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి ఇరవై ఒకటవ అధ్యాయము సంపూర్ణం. తదుపరి రేపటి రోజున ఇరవై రెండవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః.